10 లక్షల ఎకరాల పంట అకాల వర్షాలతోటి ఇవాళ కొంతపోతే 10 లక్షల ఎకరాలు నీళ్లు లేక ఎండిపోయినటువంటి పరిస్థితి. 4 ఎకరాలు వేసుకుంటే 2 ఎకరాలు ఎండిపోయింది. ఈ రకంగా 10 లక్షల ఎకరాలకు ఇవాళ పంట ఎక్కడికక్కడ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనపడుతుంది. రాష్ట్రంలో హింస పెరిగిపోతుంది, భూముల అమ్మకం పెరిగిపోతా ఉంది. భావితరాలకు ఉపయోగపడేటువంటి యూనివర్సిటీ స్థలాలు కూడా అమ్ముకోవడం దుర్మార్గమైనటువంటి చర్య. ముఖ్యమంత్రి అబద్ధాలు చెప్పి ఆడ లేకు లేదు, జంతువులు లేవు, పక్షులు లేవు, అడవి లేదు అని చెప్పేసి రాత్రికి రాత్రి ఏం ఆలోచన చేయకుండా పోలీసులను పెట్టేసి విద్యార్థి నాయకులని, విద్యార్థులని, విద్యార్థినులను చూడకుండా అమానుషంగా అరెస్ట్ చేసి లాఠీచార్జ్ చేసి ఇవాళ భూములని లాక్కోవడంలో చూసేటువంటి దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ డైరెక్ట్గా ఎమ్మెల్యేలు, యువమోర్చా అందరూ కూడా దీనిపైన పోరాటం చేయాలని చెప్పేసి కూడా నిర్ణయం చేయడం జరిగింది. వక్ఫ్ బోర్డు బిల్లు పైన కూడా చర్చ జరిగింది. దీన్ని ఖచ్చితంగా వక్ఫ్ బోర్డు వల్ల ఎంత నష్టం జరుగుతుంది, ప్రజలకు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనే విషయం కూడా చర్చ చేసి దానిపైన కూడా జనజాగరణ చేసి ఎట్టి పరిస్థితుల్లో ఆ బిల్లుకు మద్దతు కూడగట్టాలి ప్రజలు అని చెప్పేసి కూడా నిర్ణయం చేయడం జరిగింది.